టాపిక్ ఏంటంటే make. Make make అనేటువంటి వర్డ్ని మనం ఇంగ్లీష్లో ఎన్ని రకాలుగా వాడతాం, ఎన్ని రకాలుగా వాడుతున్నాం make అనేది. రైట్, లెసన్లోకి వెళ్ళబోయే ముందు నాది చిన్న సజెషను. నేను నేను చేసిన వీడియోస్ అన్నీ కూడా షార్ట్స్లో మళ్ళీ పెడుతున్నాను. నేను షార్ట్స్లో పెడుతున్నాను, అంటే పాత వీడియోలు అన్నీ కూడా నేను షార్ట్స్లో పెడుతున్నాను. చాలామందికి షార్ట్స్ వీడియోస్ నుంచి ఫుల్ వీడియో ఎలా చూడాలో తెలియట్లేదు. మీరు షార్ట్స్ వీడియో చూసేటప్పుడు మీకు కింద ఇక్కడ ఏముంటుందంటే క్రియేట్ అని ఉంటుందండి, గుర్తుపెట్టుకోండి. మీరు షార్ట్ వీడియో చూసేటప్పుడు మీకు ఇట్లా కనబడుతూ ఉంటుంది క్రియేట్ అని. మీరు కనుక దాని మీద కనుక క్లిక్ చేస్తే నా ఫుల్ వీడియో వస్తుంది. ఇది అందరికీ చెప్తున్నాను నేను. కానీ మీరు ఎప్పుడన్నా నా షార్ట్ వీడియో చూసినప్పుడు నా ఫుల్ వీడియో చూడాలి అంటే ఈ విధంగా మీకు కనబడుతూ ఉంటుంది. ఎక్కడ ఎక్కడ ఆ షార్ట్ వీడియోలో ఇలా మీరు దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే అమ్మటే మీరు నా ఫుల్ వీడియోలోకి వెళ్ళిపోతారు. ఓకే డియర్ స్టూడెంట్స్, ఇది మీకు చెప్తామని చెప్పి అనుకుంటున్నాను నేను. ఓకే రైట్, చెప్పేసాం కదా, ఇంక వదిలేసేయండి. ఇది ఎక్కడ కనబడుతుంది అంటే మీకు నా షార్ట్ వీడియోస్లో కనబడుతూ ఉంటుంది ఇట్లాగా. దాని మీద క్లిక్ చేస్తే you will you will go to my full video. అక్కడ మీరు ఫుల్ వీడియో చూసుకోండి. రైట్, ఈరోజు మన క్లాస్ ఏంటయ్యా అంటే make. Make అనేది ఎన్ని రకాలుగా వాడతారు? ఒక ఆయన అడిగాడు నన్ను, make ఎన్ని రకాలుగా వాడతారు చెప్పండి అని. రైట్, make అనేది మనకు తెలుసు కదా, ప్రజెంట్ టెన్స్ అండి. ప్రజెంట్ టెన్స్ make అనేది. Make అనేది మనకి ఎన్ని రూపాలుగా ఉంటుంది? మూడు ఫామ్స్లో ఉంటాయి. చూడండి, make, made, made. ఇది make, made, made. V one, V two, V three. V one, V two, V three. Present, past, past participle. Present, past, past participle అని చెప్పి దీనికి ఫామ్స్ ఈ విధంగా వస్తాయి. ఓకే రైట్, ఇప్పుడు మనం యూసేజ్లోకి వెళ్దాం. యూసేజ్లోకి మనం వాడదాం. కానీ ప్రజెంట్ టెన్స్లో make అండ్ రాయొచ్చు. మీరు ఇక్కడ మేక్స్ అని కూడా రాసుకోవచ్చు. మేకు మేక్స్ రెండు కూడా ప్రజెంట్ టెన్సే అని చెప్పి మనం చెప్తాం. రైట్, ఇప్పుడు ఈ make అనేటువంటిది ఎన్ని రకాలుగా వాడతాము మనం ఇంగ్లీష్లో, ఎన్నెన్ని రకాలుగా వాడేస్తూ ఉంటాము అని చెప్పి మనకి ఇప్పుడు క్లాసు. రైట్, ఫస్ట్ మనం దీన్ని ఎప్పుడు వాడతామంటే మనం కొత్తగా ఏమన్నా క్రియేట్ చేసినప్పుడు వాడతాం. అంటే ప్రొడ్యూస్ చేస్తాం మనం మనం కొత్తగా క్రియేట్ చేస్తాం ఏదైనా సరే, అది ఏదైనా సరే మనం కొత్తగా క్రియేట్ చేస్తాం. ఇప్పుడు చూడండి, I make coffee అంటాం. I make coffee అంటే కాఫీని మీరు తయారు చేస్తున్నారు, కొత్తగా క్రియేట్ చేస్తున్నారు. ఇంతకుముందు కాఫీ లేదు మనకి. ఏ ఏమేం కలుపుతారు? మిల్క్, షుగరు ఇవన్నీ కూడా యాడ్ చేస్తాం. యాడ్ చేస్తే దాన్ని ఏమంటాం మనం? make coffee అంటాం. అలాగే చూడండి, she makes breakfast. She makes breakfast. కొత్తగా తయారవుతాయి ఇవన్నీ కూడా. కాబట్టి కొత్తగా తయారయ్యే వాటికి ఏమంటాం మనం? క్రియేట్ అని చెప్పి అంటాం. Right right they make lunch. They make lunch. ఇవన్నీ కూడా మనకి కొత్తగా తయారవుతాయి, ఇవన్నీ కూడా మనకి కొత్తగా తయారవుతూ ఉంటాయి అని చెప్పి మనం చెప్తూ ఉంటాం. కాబట్టి ఫస్ట్ ఉపయోగం ఏంటి అంటే కొత్తగా మీరు క్రియేట్ చేస్తున్నారు. కొత్తగా మీరు క్రియేట్ చేసేటప్పుడు మనం make అనేటువంటిది మనం వాడతాం. I make coffee, she makes breakfast, they make lunch, they make lunch. ఇది ఫస్ట్ ఉపయోగం అనమాట, ఫస్ట్ ఉపయోగం. రెండోది చూద్దాం. రెండోది ఏమంటాడు? రైట్, రెండోది రియాక్షన్. రియాక్షన్ మనలో ఒక పని చేసినప్పుడు దాని రియాక్షన్ మనం చెప్తాం. ఒక సినిమా చూశారు, చాలా బాధగా అనిపించింది ఏమండి, right, it made me sad, it made me sad. అది చూసి నాకు అది నన్ను సాడ్గా ఉండేటట్టు చేసిందని రియాక్షన్ అనమాట. అది మీకు ఎలాంటి రియాక్షన్ ఇచ్చింది అనేది it made me sad, it made me happy, it made me happy, it made me think, it made me think, it made me it made me smile. అది అది రియాక్షన్ చెప్పేటప్పుడు కూడా మనం make అనేది వాడతాం. రియాక్షన్ చెప్పేటప్పుడు కూడా మనం make అనేటువంటిది వాడతాము. Reactions, it made me sad, అరే నన్ను అది చాలా బాధ పెట్టింది అంటే అది చూసి నేను చాలా బాధపడ్డాను. It made me happy, అది నన్ను సంతోషంగా తయారు చేసింది. It made me think, నన్ను ఆలోచించేటట్టుగా చేసింది, నన్ను ఇది ఆలోచించేటట్టుగా చేసింది. It made me smile, అది చూడంగానే నాకు నవ్వు వచ్చింది అనేటువంటి విధంగా మనం దీన్ని వాడతాం. ఇది రెండో ఉపయోగం, రియాక్షన్కి వాడుతూ ఉంటాం make అనేది. ఇంకో రకంగా ఎట్లా వాడతాము, ఇంకో రకంగా ఎట్లా వాడతామంటే రైట్ చూడండి, మూడోది ఆరిజిన్. ఆరి ఒకటి ఎక్కడి నుంచి వచ్చింది అని చెప్పడానికి వాడతాం. ఇది ఎక్కడి నుంచి వచ్చింది, దాని పుట్టుక ఎక్కడి నుంచి జరిగింది చూడండి. It is made of it is made of gold, it is made of gold. ఇది గోల్డ్ నుంచి తయారు చేశారు. కాబట్టి దీని ఆరిజిన్ ఎక్కడ, దీని ఇటు బదులు ఇక్కడ రాయండి, the ring అని రాయండి. The ring the ring is made of gold. ఈ రింగ్ గోల్డ్తో తయారు చేయబడింది. కాబట్టి దీని యొక్క బిగినింగ్ ఎక్కడుంది, గోల్డ్ నుంచి ఉంది. దాని యొక్క బిగినింగ్ గోల్డ్ నుంచి ఉంది. అలాగే this is this is made in India, this is made in India, ఇండియాలో తయారు చేశారు కాబట్టి ఇండియాలో తయారైంది, ఇండియాలో తయారైంది. Right. Chapatis chapatis are chapatis are made from chapatis are made from wheat, Chapatis are made from wheat. చపాతీలు గోధుమల నుండి తయారు చేశారు, గోధుమల నుండి తయారు చేశారు. ఇప్పుడు నేను మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుతున్నాను ఇక్కడ. The ring is made of అని చెప్పాను ఇక్కడ. The ring is made of అని చెప్పాను. చపాతీస్ are made from అని చెప్పాను. ఎందుకు చెప్పానో మీరు నాకు రాసి పంపించండి కామెంట్లో. ఎంతమంది రాస్తారో చూస్తాను నేను. ఇక్కడేమో the ring is made of gold అని రాశాను, Chapatis are made from wheat అని చెప్పి రాశా. ఎందుకు రాశాను అట్లాగా మీకు గనక తెలిస్తే నా కామెంట్లో చేసి పంపించండి. I feel very happy, I feel very happy. ఇది మూడో రకంగా వాడతాం make అనేది. రైట్, నాలుగో దానికి వెళ్దామా? నాలుగో దానికి వెళ్దాం. ఏంటి నాలుగో రకం? చాలా ఉన్నాయండి, అన్నీ చెప్పలేను కాబట్టి మీకు ఇంపార్టెంట్ చెప్తున్నా, ఇంపార్టెంట్ చెప్తున్నా. నాలుగోది ప్లాన్. ప్లాన్స్, మీరు కొన్ని కొన్ని ప్లాన్స్ చేస్తూ ఉంటారు, ఇట్లా చేద్దాం అట్లా చేద్దాం అని చెప్పి అంటారు. అలాంటప్పుడు కూడా మనం ఈ make అనేటువంటిది వాడతాం. He made a plan, he made a plan. She made, she made an, she made an right, she made a decision, she made a decision. ఒక నిర్ణయం తీసుకుంది, ఒక నిర్ణయం తీసుకుంది. Right, please make sure, please make sure, please make sure. ఇట్లాగా మనం ఏదన్నా ప్లాన్స్ చేసేటప్పుడు ఇవన్నీ కూడా మనం వాడుతూ ఉంటాం, ఇవన్నీ కూడా మనం వాడుతూ ఉంటాం. కానీ ఇంకా చాలా ఉపయోగాలు ఉన్నాయి మేడ్ అనేది, అన్నీ చెప్పలేం, అన్నీ చెప్పలేం కాబట్టి జస్ట్ మనం జనరల్గా వాడేటువంటి పదాలు మాత్రమే మన ఇక్కడ రాసాం. She made a decision, she made an arrangement, she made a plan, she made a plan. ఈ విధంగా మనం make అనేది వాడుతూ ఉంటాం. కాబట్టి make, made, made. First ఏమో కొత్తగా క్రియేట్ చేసినప్పుడు, రెండోది వచ్చేసేమో ఒకటి ఎక్కడి నుంచి వచ్చింది అని చెప్పడానికి, తర్వాత వచ్చేసి అది రియాక్షన్, దానివల్ల రియాక్షన్ ఎట్లా వచ్చిందని చెప్పడానికి, తర్వాత దాని ఆరిజిన్ చెప్పడానికి మనం దీన్ని వాడుతూ ఉంటాము, వాడుతూ ఉంటాం. రైట్, ఇప్పుడు అసలు విషయం ఏంటంటే, అసలు విషయం చూడండి. Make, make.
కాలకేషన్స్ అనేది మనం నేర్చుకోబోతున్నాం ఈ క్లాస్లో. కాలకేషన్ ఏంటి? కాలకేషన్స్ కాలకేషన్స్ ఏంటి అంటే ఈ కాలకేషన్స్లో మనం రెండు వర్డ్స్ జాయింట్గా వాడుతూ ఉంటాం. రెండు వర్డ్స్ జాయింట్గా వాడతాం. అవి ఎప్పుడు వచ్చినా సరే కలిసే వస్తాయి. ఇలాంటివి మనం నేర్చుకుంటే ఇంగ్లీష్లో మనకి చాలా ఉపయోగంగా ఉంటాయి. ఎందుకంటే మనం ఏం ఆలోచించక్కర్లా, ఆలోచించకుండా మాట్లాడేయచ్చు అనమాట. ఆలోచించకుండా మనం వీటిని మాట్లాడేస్తూ ఉండేయచ్చు. ఇప్పుడు అన్నీ కూడా మనం make మీద వచ్చేటువంటి కాలకేషన్స్ మనం నేర్చుకుందాం. ఇప్పుడు చూడండి, make a speech, make a speech. అతను ఒక స్పీచ్ ఇచ్చాడు, అతను ఒక స్పీచ్ ఇచ్చాడు. He make a speech, make a speech. Make a mistake, he make a mistake. Do a mistake అనం, he did a mistake అని చెప్పి అనం. ఎందుకంటే ఇది కాలకేషన్, ఇది ఇలాగే వాడాలి. He made a mistake అని చెప్పి అంటాం, he did a mistake అని చెప్పి మనం అనం. Okay, right. He made a call, he made a call అంటే ఫోన్ చేశాడు అని అక్కడ meaning. He made a call. తర్వాత he made a reservation, he made a reservation. Okay, right. He made a noise, he made a noise. చూసారా, అన్నీ కూడా దీని మించే వస్తున్నాయి. అంటే ఎక్కువగా మనం దీన్ని మేక్ని కాలకేషన్స్తో మనం వాడుతూ ఉంటాం. Make a promise, make a promise, make a promise, make a promise. He made a promise, ఆయన ప్రామిస్ చేశాడు, ప్రామిస్ చేశాడు. She made an offer, she made an offer, ఒక ఆఫర్ ఇచ్చింది. అంటే ఇగో నేను ఇట్లా చేస్తాను, మీరు ఎట్లా చేస్తారు అని చెప్పి ఆవిడ చెప్పింది. Right. She made a commitment, she made a commitment, she made a commitment. Right. అలా they made a decision, they made a decision, ఒక నిర్ణయం తీసుకున్నారు వాళ్ళు. They made a decision, they made a decision. Right, right. Make a profit, make a profit అంటే లాభం సంపాదించారు, లాభం సంపాదించారు. రైట్, ఓకే. ఇట్లాగా మనం రకరకాలుగా దీన్ని వాడుతూ ఉంటాం. Right. Make the bed, make the bed, ఇవన్నీ కూడా కాలకేషన్ చూడండి, అన్నీ మేక్తోనే వచ్చినాయి. మీరు వీటిని అలాగే వాడుతూ ఉండాలి, వీటిని మీరు మేక్తోనే వాడుతూ ఉండాలి. అందుకే దీన్ని ఏమంటారంటే కాలకేషన్స్ అని చెప్పి అంటారు. కాలకేషన్, కాలకేషన్స్ అంటే రెండు వర్డ్స్ మనకి జాయింట్గా వస్తాయి. She made a promise అనాలి, she did a promise అనకూడదు. He made a mistake అనాలి, he did a mistake అనకూడదు.
They made a noise అనాలి, they did a noise అని చెప్పి అనకూడదు. ఇలా ఉంటాయి అన్నమాట. దాన్నే మనం ఇంగ్లీష్లో కాలకేషన్స్ అని చెప్పి మనం చెప్తూ ఉంటాం. కాబట్టి ఈ వీడియో ఎవరు అడిగారో వాళ్ళు ఈ వీడియో చూసుకోండి. నేను ఎక్కువగా ఎక్కువగా మనం వాడేటువంటి అన్నీ కూడా నేను మీకు చెప్పడం జరిగింది. ఓకే డియర్ స్టూడెంట్స్, ఈ వీడియో మీరు బాగా లైక్ చేస్తారని చెప్పి అనుకుంటున్నాను. మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, నా వీడియోస్ అన్నీ కూడా షార్ట్లో కనబడతా ఉంటాయి. మీకు షార్ట్లో మీరు చూసేటప్పుడు కింద క్రియేట్ అని కనబడతా ఉంటుంది. దాని మీద కనుక మీరు క్లిక్ చేస్తే మీరు నా ఫుల్ వీడియో మీరు పూర్తిగా చూడొచ్చు. Okay dear students, good day to you and good day to you all.